మీరు జర్నలిస్టా sir?
Yeah.
Sir journalist sir. ఇట్లా ప్రైవేట్ వాళ్ళని మీరు ఎలా ఎంగేజ్ చేసుకుంటారు, అలా చేసుకోకూడదు కదా, మీరు ప్రైవేట్ వాళ్ళతో ఎలా చేయిస్తారు అని సార్ క్వశ్చన్ చేస్తున్నారు.
మీకు ఇట్లా చేసుకోమని గవర్నమెంట్ ఏమని చెప్పిందా, మీరు చేసుకుంటున్నారా?
అదే సార్, సార్ వీడియో రికార్డ్ చేసుకుంటున్నారు ఎవ్రీథింగ్. మీరు ఒకసారి వచ్చి వీళ్ళ
లేదే, నేను అడిగింది మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెడతలేను. మీరు ఇట్లా ప్రైవేట్ పిల్లలకి స్టూడెంట్స్కి ఇచ్చి సర్వే చేయించుకోవచ్చా మీరు?
క్లారిఫికేషన్ సార్కి ఒకసారి తెచ్చిస్తే బాగుంటుంది. మా ఇన్ఫర్మేషన్ మీరు ప్రైవేట్ వాళ్ళకి ఎలా ఇస్తారు, వాళ్ళు తీసుకొని వాళ్ళు ఏమైనా మిస్యూజ్ చేస్తే ఏం చేస్తారు మీరు అని క్వశ్చన్ చేస్తున్నారు సార్. అదే చెప్పాను సార్, చెప్పాను. ఇక కొంచెం ఇక సార్ కొంచెం ఎవ్రీథింగ్ రికార్డ్ చేసుకుంటున్నారు, మీరు ఒకసారి వచ్చి సార్ క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది.
క్లారిఫికేషన్ కాదు అండి, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, ఓకేనా?
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్, వస్తున్నారు సార్, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు?
మీరు ఎంప్లాయీనే కదా. నేను టెన్షన్, అరే నేను టెన్షన్ కాదు, మొత్తం గవర్నమెంట్ టెన్షన్ పడుతుంది ఇష్యూలో.
ఓకే సార్.
నేనెందుకు టెన్షన్ పడుతున్నాయా?
సార్ కొంచెం నేను లొకేషన్ షేర్ చేస్తాను, వస్తారా సార్?
నేను అడిగింది మిమ్మల్ని, మీరు ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఎందుకు ఇట్లా ఇచ్చిర్రు అని అడుగుతున్నా. మీ స్టూడెంట్స్కి ఎందుకు ఇచ్చి డేటా సేకరిస్తున్నారు అని అడుగుతున్నా.
సార్ ఓకే, ఒక నిమిషం.
మీరు స్టూడెంట్స్కి డేటా సేకరించిన అథారిటీ ఎందుకు ఇచ్చిర్రు అని అడుగుతున్నా. హలో సార్, గవర్నమెంట్ ఎన్యూమరేటర్ వచ్చి సర్వే చేసుకోమని చెప్తే డీటెయిల్స్ ఇవ్వమని గవర్నమెంట్ చెప్తున్నది మాకు. ఇప్పుడు ఈ స్టూడెంట్ కాలేజీకి వెళ్ళే పిల్లోడు వచ్చి డేటా సేకరిస్తున్నాడు. ఇతనికి ఏ రైట్స్ తోని మా దగ్గరికి వచ్చి డేటా సేకరిస్తున్నాడు? ఇప్పుడు జిహెచ్ఎంసీకి మీరు ప్రైవేట్ వాళ్ళని అపాయింట్ చేసుకోమని సర్వే చేయించుకోమని చెప్పిందా? ఏమైనా జీవో ఉందా మీకు? లేదు సార్, నేను అడుగుతున్నా. నేను ఇప్పుడు ఆల్రెడీ ప్రతిపక్షము ప్రభుత్వం అల్లు లొల్లి ఏం చేస్తున్నారంటే ఈ డేటా ప్రైవేట్ వాళ్ళకి చేరేది ఎట్లా, దీనికి చట్టబద్ధత లేదంటే లేదు లేదు ప్రభుత్వ ఎంప్లాయీస్ మాత్రమే సేకరిస్తారు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పండి అని చెప్తున్నారు మినిస్టర్తో సహా. మీరేమో మీకు ఇస్తే మీరు ఈ పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని పెట్టి సర్వేకి తోలేరు. చెప్పండి, స్టూడెంట్స్ ఆ పిల్లలు, ఇంటర్ డిగ్రీ పిల్లలు, ఆ పిల్లలు వాళ్ళని తీసి మీరు ఇలా చేయొచ్చా వాళ్ళు? సార్ మాకు తెలియదు సరే, చేయొచ్చా అంటే చేయొచ్చు అంటే నో ప్రాబ్లం, సర్వే చెప్తాం మేము. వాళ్ళ పిల్లలు సర్వే చేయొచ్చు అంతే కదా. గవర్నమెంట్ ఎన్యూమరేటర్స్ కాకుండా ప్రైవేట్ వాళ్ళు సర్వే చేయొచ్చా సార్? ఓకే, ఇది నాకు కావాల్సిన డేటా ఇదే. నేను ఎందుకంటే నేను కూడా మీడియాలో ఉన్నా కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఒక పక్క నడిచేది వేరు, ఇక్కడ సర్వే జరుగుతున్న తీరు వేరుంది. ఇది పెద్ద ప్రభుత్వ బడ్జెట్తో నడుస్తున్నది. పిల్లలకు పెట్టుకొని 10, 20 ఇచ్చి పిల్లలతో సర్వే చేయించి డేటా మిస్యూజ్ అవుతాయి. ఏం కావాలి సార్ ఇది చెప్పండి? రేపటి రోజున పెద్ద పెద్ద ఇష్యూస్ వస్తాయి, ఎవరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి?
Okay okay right. సర్వేకి ఎందుకు వచ్చినావు నువ్వు?
వీడియో ఏం తీసుకున్నా కూడా సార్.
సర్వేకి ఎందుకు వచ్చినావు అమ్మా?
ఆ?
నువ్వు సర్వేకి ఎందుకు వచ్చినావు?
ఏం లేదు, మా తెలిసిన వాళ్ళు చెప్పారు.
తెలిసిన వాళ్ళు ఏంది, సర్వే అనేది ఒక చట్టబద్ధతతో ప్రభుత్వం చేసేది తెలుసా నీకు?
అవును అంకుల్, అది కరెక్టే.
నువ్వు పిల్లగాడివి, స్టూడెంట్వి, నువ్వెందుకు సర్వేకి వచ్చినావు?
సరే అంకుల్, నాకు తెలియదు, వచ్చినాక.
నువ్వు చేయకూడదు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు అమ్మా? నీకు ఏ సూపర్వైజర్ పంపిండు?
ఆ? వస్తున్నాడు అన్న, ఒక నిమిషం ఆగండి.
వస్తున్నాడు కాదు, ఎందుకు వచ్చినావు తమ్ముడు? నువ్వు రావద్దు కదా.
అవును, ఇంత అమౌంట్ ఇస్తా అన్నారు.
ఇప్పుడు అమౌంట్ ఇచ్చి ప్రైవేట్ వాళ్ళు చేయకూడదు కదా సర్వే, క్లియర్గా చెప్తున్నారు గవర్నమెంట్.
అవును, అది ముందు నాకు తెలియదు, మాకు తెలియదు కాబట్టి.
ప్రైవేట్ వాళ్ళు సర్వే చేయకూడదు కదా, ఇది కులగణన సర్వే కదా, ఇది చేయకూడదు కదా ప్రైవేట్ వాళ్ళు.
సరే వస్తున్నారు, వచ్చినాక మాట్లాడు. అవునవును,
మీరు ఎందుకు చేస్తున్నారు అట్లా?
ప్రైవేట్ వాళ్ళని ముందు మెన్షన్ చేయలేదు కదా అన్న, ముందు గవర్నమెంట్ మెన్షన్.
ఎవరు నువ్వు ప్రైవేటా గవర్నమెంటా?
నేను స్టూడెంట్ అన్న, బీటెక్ స్టూడెంట్ని నేను.
ఖాళీ ప్రభుత్వ ఎన్యూమరేటర్ మాత్రమే సర్వేకి రావాలి, తెలుసా?
అవును, నేను స్టూడెంట్ని.
నువ్వెవరు? ఎందుకు వచ్చినావు సర్వేకి?
కాకపోతే మాకు ఇచ్చారు ముందర నుంచి.
ఆయన ఎవరు నీకు ఇవ్వడానికి? ఆయన రమ్మని ఫస్ట్, ఆయనతో మాట్లాడతా, ఆయన రమ్మని.
సరే వస్తున్నాడు, ఒక లొకేషన్ పెట్టినా వస్తున్నాడు.
నువ్వు ఎట్టి పరిస్థితులలో మీకు రైట్స్ లేవు, ఎందుకంటే ఇది ఖచ్చితంగా పర్సనల్ డేటా కూడా ఉంటుంది, మీకు ఇవ్వకూడదు మేము. మీరు వచ్చి సర్వేలు చేసుకుంటారు.
మీరే కాదు అంకుల్, ఈ రోజు అని కాదు, వేరే కూడా ఉన్నాయి నా బండిలో, నేను చూపెడతా.
అవునయ్యా, తెలియని వాళ్ళు ఉంటారు, ఇస్తారు సర్వే. ఇప్పుడు మోసపోయే వాళ్ళు అందరూ పోరు కదా.
అదే అవునవును కరెక్ట్.
మీకు ఏ విధమైన రైట్స్ ఉన్నాయని మీరు ఏదో కూలీ తీసుకొని సర్వే చేస్తారు. గవర్నమెంట్ ఏమో, మినిస్టర్ ఏమో ప్రభుత్వ ఎన్యూమరేటర్ వస్తేనే సర్వే వివరాలు ఇవ్వనని చెప్తున్నారు. మీరు ప్రైవేట్ పిల్లలు వచ్చి సర్వే చేసుకుంటున్నారు. వాళ్ళ జీతం తీసుకోవట్లేదా? ఇది పెద్ద బడ్జెట్తో కూడినది ప్రభుత్వం ఇది. మీకు 5-10 ఇచ్చి మిమ్మల్ని సర్వే చేయించుకోవడం ఏంది?
అన్న ఆయన వీడియోలు తీస్తున్నాడు సార్, డబ్బులు అన్న.
చెప్పండి బాబు, ఇటు చెప్పు. చెప్తాముడు, నేనేం నిన్నేమనట్లే, నువ్వు వచ్చినావు కాబట్టి అడుగుతున్నా, నువ్వు వచ్చినావు కాబట్టి అడుగుతున్నా.
అన్న వీడియో చేయడం ఆపన్నా. ఆ? అవునన్నా, మా సూపర్వైజర్ వస్తుర్రు.
నువ్వు ఏ రైట్స్తో మా ఇంటికి సర్వేకి వచ్చినావు?
ఆ?
మా వివరాలు అడగడానికి వచ్చినావు.
నేను ముందు రాసుకొని వెళ్ళినా కదా అన్న, ఇది చూడండి, ముందు రాసుకొని వెళ్ళినా కదా నేను మీకు.
నీకు ఏ రైట్ ఉందని వచ్చినావు? నీకు ఏ రైట్ ఉందని వచ్చినావు తమ్ముడు? అది చెప్పు. నువ్వు ప్రభుత్వ ఎంప్లాయీవా?
మీదని కాదు, 90 మంది దాకా నేను రాసుకునే వచ్చిన. చూడండి చూడండి, మీరు ఇక్కడ చూడండి, ఇటు చూసి మాట్లాడండి ఫస్ట్.
లేదమ్మా, నువ్వు ప్రభుత్వ ఎంప్లాయీవా? ఇటు చూడు, నువ్వు ప్రభుత్వ ఎంప్లాయీవా? ఈ డేటా ప్రైవేట్ వానికి అమ్ముకుంటే ఈ డేటా, నువ్వు ప్రభుత్వ ఎంప్లాయీ కాదు కదా స్వామి, నువ్వు ఎంప్లాయీ కాదు కదా.
ఎవరు అమ్ముకుంటాము? మేమెందుకు అమ్ముకుంటాం? మా సూపర్వైజర్కి చేసాం కదా. అవును, మా సూపర్వైజర్కి మేము అందించేసాం కదా డే టు డే.
సూపర్వైజర్ ఇప్పుడు ప్రభుత్వ ఎంప్లాయీ వస్తే మేము నమ్ముతాం.
అయినా కూడా మున్సిపల్లో పనిచేసేటైనా అంకుల్, ఇప్పుడు వచ్చేటైనా
ఎవరైనా, ఎవరు ఇక్కడ మున్సిపల్ ఇన్ఛార్జ్ ఎవరైనా? సంతోషం.
ఇక్కడ మున్సిపల్ ఇన్ఛార్జ్ కాదు, మున్సిపల్ ఆఫీస్ ఉందా మన సరూర్ నగర్లో, అక్కడ పనిచేసేటైనా ఆయన మాకు చెప్పింది కూడా.
ఓకే, ఆయన చేసుకోవాలి, మీరు చేయొద్దు తమ్ముడు. ఇది మీకు తెలుసా అసలు ఈ విషయం చేయకూడదని?
సరే ఆయనకు వచ్చినాక అడగండి. మాకు తెలియదు కాబట్టే కదా అంకుల్ మేము చేస్తున్నాం ఇప్పుడు.
మీకు తెలుసా? ఓకే రైట్, చాలు.